ఏమన్నా యాంటాగనిస్ట్గా ఒక మంచి పవర్ఫుల్ యాంటాగనిస్ట్గా రోల్ కావాలని ఏమన్నా ఆ బకెట్ లిస్ట్లో ఏమన్నా అలాంటి ఐడియా ఉందా? ఏమన్నా ఆఫర్ వచ్చిందా పెద్ద?
ఉంది బ్రో, ఉంది.
ఆ, ఆ.
ఎందుకుండదు చెప్పు. నాకైతే నాకు లీడ్ కంటే నాకు ఆపోజిట్ క్యారెక్టర్లే భలే నచ్చుతుంటాయి.
ఉమ్, ఉమ్.
సో నేను మొన్న కూడా ఈ మధ్య ఒక నరేషన్ విన్న తర్వాత లీడ్గా చేయాలి మీరు అంటే, లేదు లేదు ఆ విలన్ క్యారెక్టర్ ఎవరు చేస్తున్నారు చెప్పండి అన్న. ఇంకా ఏం డిసైడ్ కాలేదంటే నేను అది చేస్తాను అన్న.
<laughs> ఆ.
So I definitely like playing the antagonist. అదేంటంటే it is more challenging and also it gives you lot of liberty. అంటే నీకు ఫ్రీడమ్ ఇస్తుంది.
ఉమ్, ఉమ్. Yeah.
Lead క్యారెక్టర్కి కొన్ని సెట్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి.
ఉమ్.
ఈడు మంచోడు, ఈడు ఇలాగుంటాడు, ఈడు ఇలా ఉంటాడు, ఈడు మంచిగా చేస్తాడు.
ఉమ్, ఉమ్. ఉమ్.
చెడ్డోడికి అన్ని లిమిటేషన్స్ ఉండవు, ఆడు ఏమన్నా చేయొచ్చు.
Okay.
So playing that is fun for me. నాకు చాలా ఎంజాయ్ చేస్తాను నేను.
ఉమ్.